ఫ్రెండ్స్, ఇక్కడ జీడి మొక్కలు తప్ప మీకేం కనిపించట్లేదు కదా. చూడండి, ఆ కనిపించిన ఇట్లా కవర్లు వేస్తున్నాను. అవే కూరగాయ మొక్కలు అనమాట. అప్పుడు వర్షం లేనప్పుడు బాగా గొప్ప తవ్వే ఉడిసాము. అయినా కానీ వర్షాలు ఎక్కువ పడడం వల్ల గడ్డి బాగా ఎక్కువైపోయి పెద్దగా అయిపోయాయి అనమాట. ఏం చెయ్యాలని ఆలోచిస్తుంటే గడ్డి మందు కూడా అది అనుకున్న మొక్కలు చచ్చిపోతాయి కదా, అందుకని ఇలా కవర్లు వేస్తున్నాను అనమాట. కవర్లు అన్నిటికి వేసిన తర్వాత గడ్డి మందు స్టార్ట్ చేస్తున్నాను. ఇలాగ ఎందుకంటే జీడి మొక్కలు చిన్నగా ఉన్నాయి కదా, మనకి ఏదో కూరగాయలైనా పండుతాయి కదా అనుకుని ఈ ప్లాన్ మీద ఉడిసాను అనమాట. ఇలాగ అయ్యింది మొత్తానికైతే. ఈ ప్లాన్ చేస్తున్నా, ఈ సక్సెస్ అవుతుంది లేదు చూద్దాం. ఇవి మొత్తం వేయడానికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అనమాట ఈ కవర్లు వేయడానికి. ఈ ఐడియా మీకు నచ్చుతుంది అనుకుని అనుకుంటున్నా. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీరు లైక్ కొడితే చాలు, ఆ ఫీలింగ్సే వేరు. మొత్తానికి కవర్లు వేయడం పూర్తి అయిపోతుంది. ఈ పూర్తి అవగానే మనం గడ్డి మందు స్టార్ట్ చేయడం అనమాట. ఇది కంప్లీట్ అయిపోయింది కవర్లు వేయడం కూడా. ఇంకా గడ్డి మందు కూడా స్టార్ట్ చేశాను. ఆ ఎత్తింది కనిపించట్లేదు కదా మీకు, ఏదైనా సింగిల్ అనమాట, నేను ఒక్కడనే చేసుకుంటున్నాను అనమాట. చూడండి, గడ్డి మందు కొడుతున్నా. ఇంకా రిజల్ట్ కోసం చూడడమే. ఒక ఫైవ్ డేస్ తర్వాత మనకు తెలిసిపోద్ది ఎలాగుంటాయి ఏంటనేది మొక్కలు. చూద్దాం. మీరు ఎంతవరకు చూసారంటే మీకు నచ్చే ఉండొచ్చు. ఈ ఐడియా నచ్చినట్లయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. పొలం ఖాళీగా ఉంటే మనకేమొస్తుంది, ఇలాగ పిచ్చి రొడ్డ ఒట్టి గడ్డి తప్ప. అందుకే ఇలాగ తినడానికైనా కూరగాయలు పనికొస్తాయి కదా, అందుకే ఈ ప్లాన్. చూసేద్దాం రండి ఐదు రోజుల తర్వాత మొక్కలు ఎలాగ ఉన్నాయో. మొత్తానికే చూసా కంప్లీట్ అయ్యి సక్సెస్ అయ్యింది. మొక్కలు ఎలాగున్నా మొక్కలు అలాగే ఉన్నాయి, నీట్గా ఉన్నాయి. గడ్డి మాత్రం సచ్చి అవతల పడేసింది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.